TSM6NEWS కి స్వాగతం. మెదక్ పార్లమెంటు పరిధిలోని ఏడుపాయల దుర్గాభవాని ఆలయంతో పాటు క్రిస్టమస్ సందర్భంగా మెదక్ చర్చిలో జరిగిన శతాబ్ది వేడుకల్లో పాల్గొనడానికి విచ్చేసిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి మెదక్ parliament Congress party contested candidate నీలం మధు ముదిరాజ్ ఘన స్వాగతం పలికారు. బేగంపేట నుంచి హెలికాప్టర్ ద్వారా ఏడుపాయలు చేరుకున్న సీఎం రేవంత్ తో పాటు పీసీసీ, మంత్రులకు హెలిప్యాడ్ వద్ద పుష్పగుచ్చం అందించి గ్రాండ్ welcome తెలిపారు. అనంతరం ముఖ్యమంత్రితో పాటు పీసీసీ మహేష్ గౌడ్, మంత్రులు దామోదర రాజనరసింహ, కొండా సురేఖ, పొంగులేటి శ్రీనివాసరెడ్డి, ఎంపీ సురేష్ షెట్కర్, ఎమ్మెల్యే రోహిత్ సంజీవరెడ్డి, మాజీ ఎమ్మెల్యే మైనంపల్లి హనుమంతరావు, టీజీఐఐసి చైర్మన్ నిర్మలా జగ్గారెడ్డి, డీసీసీ ప్రెసిడెంట్ ఆంజనేయులు గౌడ్, మాజీ ఎమ్మెల్యే మదన్ రెడ్డి, గ్రంథాలయ చైర్మన్ సుహాసిని రెడ్డి, నియోజకవర్గ ఇన్ఛార్జీలు రాజిరెడ్డి, శ్రీనివాసరెడ్డి, పూజల హరికృష్ణతో కలిసి ఏడుపాయల వనదుర్గ అమ్మవారికి ప్రత్యేక పూజలు చేసి దర్శించుకుని ఆలయ అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేశారు. అనంతరం వారితో కలిసి మెదక్ చర్చికి బయలుదేరి వెళ్లి చర్చి 100 సంవత్సరాల వేడుకతో పాటు క్రిస్టమస్ సంబరాల్లో పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.